ఎలాంటి సాయిల్ నేను మొక్కలకి యూస్ చేస్తానో అనేదే ఈ వీడియో. నార్మల్గా మనం కంపోస్ట్ బిన్లో డ్రై లీవ్స్, kitchenwaste వేసి ఎట్లా కంపోస్ట్ అనేది చేసుకుంటామో సేమ్ అలాగే డైరెక్ట్ సాయిల్లో వేసేస్తాను నేను. Same layers dry waste and kitchen waste, కాకపోతే ఎక్స్ట్రా లేయర్స్ సాయిల్ అనమాట. ఇన్ బిట్వీన్ వేసుకోవచ్చు, last layer and first layer ఉంటుంది. ఇట్లా మనం శాండ్విచ్ లేయరింగ్ సాయిల్లోనే చేసుకోవటం వల్ల మెయిన్ యూజ్ ఏంటంటే లోపల మనం కంపోస్ట్ తయారు చేసుకుంటూనే పైన ప్లాంట్స్ని గ్రో చేయొచ్చు. ఏదైనా పంట లైక్ టమాటా లేకపోతే వంకాయ అలాంటివి మనకి త్రీ టు ఫోర్ మంత్స్ వరకు వస్తుంది. అట్లనే మన కంపోస్ట్ కూడా త్రీ టు ఫోర్ మంత్స్ వరకు కంప్లీట్ అయిపోతుంది. సో లోపల కంపోస్ట్ తయారవుతుంది, పైన మొక్క అనేది కూడా బాగా పెరుగుతుంది, మనకి ఈల్డ్ కూడా అట్లానే వస్తుంది. నేనేం చేస్తానంటే నాకు డైలీ కిచెన్ నుంచి వచ్చిన వేస్ట్ని కంపోస్ట్ బిన్లో వేసేస్తాను. వన్స్ కంపోస్ట్ బిన్ అనేది ఫుల్ అయిపోగానే డైరెక్ట్ ఇట్లా సాయిల్లో వేసేసి సెటప్ చేసేస్తాను. దాని మీద ప్లాంట్స్ అనేది గ్రో చేసుకుంటాను. ఇట్లా three four months plant crop అది అయిపోగానే మళ్ళీ ఆ సాయిల్ని నేను మొత్తం తీసి కంపోస్ట్ అయిందా లేదా చెక్ చేసుకుంటాను. చెక్ చేసుకొని మొత్తం సాయిల్లో కలిపేసి మళ్ళీ వేరే ప్లాంట్ అనేది పెట్టుకుంటాను. అది కూడా ఈ వీడియోలోనే ఉంది, ఒకసారి చూడండి. లాస్ట్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది. ఇంత ప్రాసెస్ చేయడం కష్టం, ఇలా కాకుండా వేరే మెథడ్లో చేసుకోవాలి అనుకుంటే మనం నర్సరీ నుంచి garden soil, compost, manure and sand ఇవి డిఫరెంట్ ప్రపోర్షన్స్లో కలిపి మనము మొక్కను అనేది పెట్టుకొని పెంచుకోవచ్చు. నేనైతే ఎప్పుడు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇట్లా కంపోస్ట్ని డైరెక్ట్ సాయిల్లో వేసే పెంచాను. ఎప్పుడు నర్సరీ నుంచి సపరేట్గా సాయిల్, మాన్యూర్, కంపోస్ట్ అట్లా తెచ్చి అయితే ఇవ్వలేదు. ఇలా సెటప్ చేసుకొని ప్లాంట్ గ్రో చేసిన తర్వాత మళ్ళీ ఆ సాయిల్ని తీసి కంపోస్ట్ అయిందా లేదా చెక్ చేసుకొని మళ్ళీ సాయిల్ మొత్తం ఒకసారి కలిపి మళ్ళీ వేరే ప్లాంట్ పెట్టుకుంటాను. ఇక్కడ చూడండి, మిడిల్ లేయర్ మొత్తం కంపోస్ట్ బ్లాక్గా కనిపిస్తుంది కదా, అది కంపోస్ట్. ఇక్కడ ఇక్కడ ఇది మొత్తం ఎగ్ షెల్స్, మిగిలిన వేస్ట్, కిచెన్ వేస్ట్ ఉంది. ఇంకా థ్రెడ్స్ చూడండి, కంపోస్ట్ అవ్వలేదు. అంటే ఫ్లవర్స్ మాల ఉంటుంది కదా, పూలదండ, దాంతోపాటు వేసేసాను, అది అవ్వలేదు. సో it it time taking అనమాట. అట్లా ప్లాస్టిక్ ఏదైనా మన దాంట్లో కంపోస్ట్లో పడినా అది డీకే అవ్వదు అనమాట, కంపోస్ట్ లాగా అవ్వదు. ఇది ఇంకొక బిన్, ఇక్కడ చాలా మాయిస్ట్ ఉంది. నేను అసలు వాటరింగ్ చేయలేదు, అయినా కానీ మాయిస్ట్ ఉంది. బ్రాంచెస్ కూడా ఇక్కడ అవ్వదు, చెప్పాను కదా బ్రాంచ్ కంపోస్ట్ అవ్వటానికి టైం టేకింగ్.
ఈ మెథడ్లో మనం సాయిల్ ప్రిపేర్ చేసుకుంటే ప్లాంట్ గ్రోత్ బాగుంటుంది అండ్ ఈల్డ్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది.